Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ టీడీపీ లైఫ్ జాకెట్ జనసేనే అని గర్జిస్తున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఇది ఎలక్షన్ల సీజన్. ఇక రేపో మాపో ఎలక్షన్ నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఒక పక్క రూలింగ్ చేస్తున్న జగన్ అన్నయ్య ఏమో సిట్టింగ్ ఎమ్మెల్యేల పైన సర్వే ఫీడ్బ్యాక్లు బాలేవని టికెట్లు ఇచ్చేది లేదు పో అని అంటున్నాడు. ఇక ఇంకో పక్క టీడీపీ జనసేన ఫ్రెండ్షిప్ నడుస్తోంది కాబట్టి సామరస్యంగా, సానుకూలంగా, సహేతుకంగా సీట్లు పంచుకోవడానికి కసరత్తులు చేసుకుంటూ రేపో మాపో ఎవరెన్ని పోటీ చేస్తున్నారో నెంబర్ బయటికి వచ్చేస్తుందన్నమాట. ఇక ఇవన్నీ పక్కన పెడితే టీడీపీ అధినేత అయిన చంద్రం సార్ దగ్గర నుంచి వయా బామ్మర్ది నటసింహం బాలయ్య బాబు టు భవిష్యత్తు టీడీపీ అధినేత లోకేశం బాబు వరకు అందరూ అన్నగారు ఇచ్చిపోయిన టీడీపీ పసుపు జెండాను పక్కన పారదొబ్బి pawan kalyan పార్టీ janasena జెండాను పట్టుకుని కేరింతలు కొడుతున్నారు. ఈ ఉదంతాలు చాలు అసలు ప్రాతినిధ్యం లేని janasena నలభై ఐదేళ్ల టీడీపీకి లైఫ్ జాకెట్గా మారిందని చెప్పడానికి. ఫర్ సపోజ్ ఈ janasena లైఫ్ జాకెట్ లేకుండా టీడీపీ ఎన్నికల గోదాట్లో దూకితే జల సమాధి అవ్వడం ఖాయం అని ఫార్టీ ఇయర్స్ బాబు గారికి బాగా తెలుసు. అందుకే ఈ ఫీట్లన్నీ కూడా. pawan kalyan ఎవరో తెలియదన్న నటసింహం బాలయ్య బాబు కూడా pawan kalyan ఫోటో ఉన్న janasena కండువాలు జెండాలు పట్టేసుకుని జాతరలో పిల్లోడిలా హడావిడి చేస్తున్నాడంటే చెప్పొచ్చు టీడీపీ ఎంత అధ్వాన్న స్థితిలో ఉందో అని. pawan kalyan అనే లైఫ్ జాకెట్ లేకుంటే టీడీపీని జగనన్నయ్య భూస్థాపితం చేసేస్తాడు అనేది టీడీపీ అధినేత దగ్గర నుంచి కార్యకర్త వరకు తెలిసిన ఓపెన్ సీక్రెట్. అయినా కూడా సీట్ల పంపకం టాపిక్ వచ్చినప్పుడల్లా ఎల్లో మీడియా మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ ఓవరాక్షన్ చేస్తోంది. జనసేనకి ఇరవై సీట్లకు మించి చంద్రం సార్ ఇవ్వడు, పదైదుకు మించి ఇవ్వడు అని. ఆ పంచాయతీలన్నీ ఎందుకు గాని అసలు ఏమీ ఇవ్వకుండా ఎన్నికలకు వెళ్ళండి అంటే మాత్రం ఆముదం తాగిన ఫేసులు పెట్టేస్తున్నారు. ఇప్పుడు సినారియో ఎలా ఉందంటే పులికి మేకకి మధ్యలో బోన్లా ఉన్నాడు pawan kalyan. ఒక్కసారి పక్కకు తప్పుకుంటే టీడీపీని నమిలి పారేస్తాడు జగనన్నయ్య. అలా జరగకుండా pawan kalyan చలువ వల్ల ఒకవేళ టీడీపీ janasena అధికారంలోకి వస్తే జగనన్నయ్య పొజిషన్ కంప్లీట్ రివర్స్ అవుతుందనుకోండి, అది వేరే సంగతి. అందుకే pawan kalyan అంటే ఇంతెత్తున లేస్తున్నాడు జగనన్నయ్య. హ్యాపీగా సాగిపోయే నా వ్యాపారంలో నువ్వెవరు అయ్యా లొడబెట్టడానికి అనేది జగనన్నయ్య అంతర్గత బాధ. మరి అంతే కదా, సింగిల్గా ఉంటే చంద్రం సార్ని లోకేశం బాబుని కబడ్డీ ఆడేసుకుంటాడు జగనన్నయ్య. ఇప్పుడు ఇన్నేసి లెక్కలు సర్వేలు చేయిస్తూ టెన్షన్ పడుతున్నాడంటే దానికి కారణం ముమ్మాటికి పవన్ కళ్యాణే. అందుకే pawan kalyan పైన సామ దాన భేద దండోపాయాలన్నీ ప్రయోగించేస్తున్నాడు. దమ్ముంటే సింగిల్గా పోటీ చేయి అని కొన్ని వందల సార్లు పవన్ కళ్యాణ్ని రెచ్చగొడుతున్నారు వైసీపీ వాళ్ళు. ఇక నీకెందుకు పార్టీ అని కఠోరంగా దుయ్యబడుతున్నారు. ఇంకో పక్క ఫార్టీ ఇయర్స్ అని చెప్పుకుంటున్నావు, సిగ్గు లేకుండా సింగిల్ సీట్ లేని జనసేన జెండా మోస్తున్నావు అని చంద్రం సార్ని కూడా కించపరిచి మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు. దీనంతటికీ వెనక ఒకటే కారణం, టీడీపీతో పవన్ కళ్యాణ్ చేయి కలిపాడంటే వైసీపీ కింద గ్రౌండ్ షేక్ అవుతుందనేది వాస్తవ నిజం కాబట్టి. మరి టీడీపీని ఇంత సేవ్ చేస్తున్న పవన్ కళ్యాణ్ని ఎల్లో మీడియా నెత్తిన పెట్టుకోవాలి, కానీ ప్రెస్టీజ్ కోసం మేకపోతు గాంభీర్యం చూపిస్తూ జన సైనికులకు ఎక్కడో కాలేలా చేస్తుంది. వ్రతం చెడ్డ ఫలితం దక్కాలి అంటారు. ఇరువురు ఇన్నేసి మాటలు పడ్డందుకు రేపొద్దున అధికారంలోకి రావాలి. అలా జరగాలంటే జనసేనకి సముచిత స్థానాలు ఫార్టీ ఇయర్స్ బాబు గారు స్వచ్ఛందంగా ఇచ్చి టీడీపీ క్యాడర్ని ఆ జనసేన క్యాండిడేట్స్కి బాసటగా నిలబడమని దిశానిర్దేశం కూడా చేయాలి. అలాగే జనసేనని తక్కువ చేయాలనే ఎల్లో మీడియా అత్యుత్సపు ఓవర్ యాక్షన్కి అంబుజా సిమెంట్తో అడ్డుకట్ట వెంటనే వేసేయాలి. రెండిట్లో ఏది జరగకున్నా పొత్తు ఉన్నా సరే గ్రౌండ్ లెవెల్లో Janasena to T D P vote transfer సజావుగా జరగదు. అలా జరగలేదంటే పొత్తు పెట్టుకొని పవన్ కళ్యాణ్ కోసం వెంపర్లాడి కూడా టీడీపీ సాధించేదేమీ ఉండదు. మళ్ళీ నేతిగారిని జగనన్నయ్య పట్టుకెళ్ళిపోతాడు. పవన్ కళ్యాణ్ని ఇంతకు మించి ఇబ్బంది పెట్టలేడు. ఇక టీడీపీని మాత్రం రూట్ లెవెల్ నుంచి పీక్ అవతలేసేస్తాడు. వ్రతం చెడ్డ ఫలితం దక్కాలి, టీడీపీ జనసేన కూటమి విజయం సాధించాలి అంటే ఎల్లో మీడియా అన్నీ మూసేసుకొని బిల్డప్పులు కట్టిపెట్టి నిజాలతో ప్రయాణించి చంద్రం సార్లాగా జనసేన జెండా మోయాలి. తప్పదు, కాస్త కష్టమైనా తప్పదు. ఎందుకంటే there is no way. అలా కాదు అని మారాన్ చేస్తే మట్ట గుడిసెలా జగనన్నయ్య చేతులు పులుసైపోతారు అని శ్రీ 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 వేణుస్వామి లెవెల్లో జ్యోతిష్యం చెప్పేస్తున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.